టాలీవుడ్ దిగ్గజం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన NTR కూతురును వివాహం చేసుకుని chandrababu నక్కతోక తొక్కాడు. ఏకంగా మామను పక్కకు తోసి TDP పగ్గాలు చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఏపీకి సీఎంగా నిలబడ్డారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న chandrababu కు పిల్లనిచ్చాడు నాడు NTR. అనంతరం తన పార్టీలోకి తీసుకున్నారు. సెప్టెంబర్ పదవ తేదీ chandrababu పెళ్లి రోజు. ఈ సందర్భంగా అప్పటి ఆయన పెళ్లి కార్డు ఇప్పుడు వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. NTR కూతురు భువనేశ్వరితో తన వివాహమని chandrababu స్వయంగా ఆహ్వానిస్తున్నట్లుగా ఆ కార్డులో ఉంది. chandrababu భువనేశ్వర్ల పెళ్లి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదన చెన్నైలో జరిగింది. అప్పటికే chandrababu నాడు ఏపీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో NTR సినిమాల్లో టాప్ హీరోగా కొనసాగుతున్నారు. దీంతో ఈ పెళ్లికి సినీ రాజకీయ వర్గాల్లో ఎక్కడా లేని క్రేజ్ వచ్చేసింది. రాజకీయ ప్రముఖులు, సినీ తారలంతా ఈ వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక కట్నం విషయానికి వస్తే chandrababu తీసుకున్న కట్నం గురించి చాలా మంది రకరకాలుగా చెప్తున్నారు. కానీ chandrababu నయా పైసా కట్నం మామ NTR నుంచి తీసుకోకుండా ఈ పెళ్లి చేసుకున్నారు. chandrababu అడిగింది లేదట, NTR ఇచ్చింది లేదట. ఇప్పుడు ఈ రెండు కుటుంబాల మధ్య కట్నం అనే ప్రస్తావనే వినిపించలేదట. కానీ వివాహాన్ని మాత్రం అంగరంగ వైభవంగా జరిపించారు. నాడు chandrababu స్వయంగా తన పెళ్లికి ఆహ్వానించిన లేఖ మాత్రం ఇప్పటికీ వైరల్ అవుతుంది. నాటి పసుపు పచ్చని పాత రాతలో ఈ లేఖ ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. అయితే సెప్టెంబర్ పదిన chandrababu naidu భువనేశ్వరి దంపతుల పెళ్లి రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదిన గురువారం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు మద్రాసులోని కళైవానర్ ఆరంగం ఆడిటోరియంలో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. అప్పటికే chandrababu naidu కాంగ్రెస్ ప్రభుత్వంలో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నారు. తన పెళ్లి గురించి chandrababu naidu గతంలో ఓ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర వివరాలను వెల్లడించారు. తమ పెళ్లి గురించి ముందుగా NTR వైపు నుంచే ప్రతిపాదన వచ్చిందన్నారు. పెద్దవాళ్లతో మాట్లాడి కబురు పంపుతామని చెప్పానని బాబు తెలిపారు. భువనేశ్వరిని పెళ్లాడాలని NTR కోరారని, మొదట్లో తాను కొంచెం బెట్టు చేశానని chandrababu నవ్వుతూ చెప్పారు. పెళ్లి చూపులకు వెళ్లగానే పెద్ద పూలమాల తీసుకొచ్చి నా మెడలో వేశారని, దీంతో తాను ఇబ్బంది పడ్డానని బాబు తెలిపారు. పెళ్లి చూపుల్లో భువనేశ్వరి నేను మాట్లాడుకున్నామని బాబు చెప్పారు. నేను పల్లెటూరులో పుట్టి పెరిగాను. మంత్రి పదవి పోతే మళ్లీ పల్లెటూరుకు వెళ్లాల్సి ఉంటుంది అని భువనేశ్వరికి చెప్పానన్నారు. NTR కుటుంబంతో సంబంధాన్ని కుదుర్చుకోవడం ఆనందాన్ని ఇచ్చిందన్నారు. పెళ్లి కుదిరిన సందర్భంలో NTR ను ఒక కోరిక కోరానని బాబు తెలిపారు. మీరు డబ్బులేమీ ఇవ్వద్దు, కానీ పెళ్లి మాత్రం ఘనంగా జరపాలని కోరానని chandrababu చెప్పారు.
చిత్తూరు జిల్లాలోని ప్రతి ఇంటికి శుభలేఖ పంపించామన్నారు. దీంతో తమ పెళ్లికి ఊహించని దానికంటే భారీ సంఖ్యలో జనం వచ్చారని చెప్పారు. ఏపీ, తమిళనాడు ప్రభుత్వాలకు చెందిన ప్రముఖులు, సినీ ప్రముఖులు హాజరయ్యారని తెలిపారు. మనుషులకు క్షుణ్ణంగా అధ్యయనం చేయటంలో NTR తర్వాతే ఎవరైనా అని chandrababu చెప్పారు. ఆయన అభిమానులకు ఎంతో ప్రాధాన్యం ఇచ్చేవారని, వారితో ఏకాంతంగా మాట్లాడటం కోసం నన్ను కూడా NTR బయటకు పంపేవారని తెలిపారు. మనుషుల్లో ఉండే పాజిటివ్ పాయింట్లను NTR గుర్తిస్తారన్నారు. NTR ను పార్టీ పెట్టాలని తాను సూచించారని, కానీ తను ఆరంభంలోనే పార్టీలోకి తీసుకోవడానికి NTR అంగీకరించలేదని బాబు చెప్పారు. NTR గెలిచిన తర్వాత రాజకీయాలు మానేసి వ్యాపారవేత్తగా మారదామని అనుకున్నానని బాబు తెలిపారు. కానీ ఆగస్టు సంక్షోభం తర్వాత రాజకీయాల వైపు చూడాల్సి వచ్చిందన్నారు.